హాయ్ అండి, మనం ఇప్పుడు భద్రాచలంలోని రామాలయం టెంపుల్ దగ్గరలో ఉన్న ఒక వంద వంద అడుగుల దూరంలో ఉన్న అహోబిలం దగ్గర శ్రీ కల్పవృక్ష నారసింహ సాలగ్రామం దగ్గర ఉన్నామండి. ఆశ్రమం ఇది ఏంటి ప్రత్యేకత అంటే, స్వయంభుగా సుమారు ఏడు వందల యాభై ఆరు సంవత్సరాల క్రితం లక్ష్మీ నరసింహస్వామి రంగాచార్యులు అనే ఒక వృద్ధ బ్రా వైష్ణవ బ్రాహ్మణులకి తన ఎనభై ఆరు వయసులో ఉన్నప్పుడు నిత్యం నరసింహస్వామిని కొలిసేవారంట. తను ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఆ నరసింహస్వామిని కొలుస్తూ మీ నీ దర్శనం నాకు లేకపోతే ఈ తనువు ఉన్నా లేకపోయినా ఒకటే అని బాధపడుతూ ఉంటే స్వయంభుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఈ కల్పవృక్ష నారసింహ అదే కల్పవృక్ష సాలగ్రామాన్ని తనకి అందించారు. అప్పటి నుంచి నిత్యం పూజలు అందుకుంటుంది. కల్పవృక్ష నారసింహ సాలగ్రామం అంటే ఏంటి అంటే, ఆ సాలగ్రహం మీద ఒకవైపు గోవు పాదం, మరోవైపు కల్పవృక్షం అనేది ఉంటుందన్నమాట. సో అందువలన దీనిని మనం స్వయంభుగా ఏడు వందల యాభై ఆరు సంవత్సరాల క్రితమే ఆ నరసింహస్వామి స్వయంభుగా ఆ వృద్ధ వృద్ధ వైష్ణవ బ్రాహ్మణులకి ఇవ్వడం వలన ఆ తొమ్మిది తరాల నుంచి ఈ సాలగ్రామం అనేది పూజలు అందుకుంటుంది. సో ఈ ప్రత్యేకత ఇదన్నమాట. మీరు కూడా దర్శనం చేసుకో.